హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి పది నిమిషాల్లో చేసుకుని ఈజీగా చాలా చాలా హెల్దీ అయిన పల్లీ లడ్డుని చూపించబోతున్నాను. బెల్లంతో చేసిన ఈ లడ్డు హెల్దీకి చాలా మంచిది. ఈ పల్లీ లడ్డు అచ్చం బయట కొన్నట్టుగా క్రంచీగా వస్తాయి, సూపర్ టేస్టీగా ఉంటాయి. మరి లేట్ చేయకుండా రెసిపీని చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక ప్యాన్లో ఒక కప్పు పల్లీలు వేసి లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ దోరగా వేయించుకోండి. వీటిని మాడిపోకుండా కలుపుతూ లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అప్పుడే లోపల వరకు వేగి క్రిస్పీగా ఉండి టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒక పప్పు చేతిలోకి తీసుకొని నలిపి చూస్తే పొట్టు ఈజీగా వస్తే పర్ఫెక్ట్గా వేగినట్టు. ఇలా బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. ఇవి చల్లారిన తర్వాత చేత్తో ఈ విధంగా నలిపితే పొట్టు ఈజీగా సపరేట్ అవుతుంది. ఇలా చేసుకున్న తర్వాత బద్దలు చేసుకోవడం కోసం కొంచెం కొంచెం పప్పుని చేతిలోకి తీసుకొని ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసామంటే బద్దలుగా విడిపోతాయి. ఇప్పుడు వీటిని జాలిగరిటలోకి వేసుకొని జల్లించుకుంటే ఈజీగా సపరేట్ అవుతుంది. ఈ విధంగా ఎన్ని పల్లీలైనా కూడా నీట్గా ఈజీగా పొట్టుని తీసేసుకోవచ్చు. ఎక్కువ శ్రమ లేకుండా పొట్టుని ఈజీగా పడేయచ్చు. ఇప్పుడు ఒక ప్లేట్లో కొంచెం నెయ్యి అప్లై చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాకం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలకి ఒక కప్పు తురిమిన బెల్లం వేసుకోండి. ఇందులో రెండు స్పూన్లు వాటర్ పోసి మీడియం ఫ్లేమ్లో బెల్లాన్ని కరిగించుకోండి. పాకం ఇలా మరుగుతున్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి చిన్న గిన్నెలో కొంచెం వాటర్ని పోసుకొని కొద్దిగా పాకం వేసి చెక్ చేయండి. పాకం అనేది సాఫ్ట్గా ఉంటే పాకం రానట్టు. ఇప్పుడు మళ్ళీ మూడు నాలుగు నిమిషాలు మరగనివ్వండి. నాలుగు నిమిషాల తర్వాత మళ్ళీ చెక్ చేస్తే గిన్నెలోకి వేస్తే టంగ్ టంగ్ అని సౌండ్ వస్తుంది. అప్పుడు పల్లీ లడ్డుకి ఈ పాకం పర్ఫెక్ట్ అన్నమాట. అప్పుడే ఈ పల్లీ లడ్డు క్రిస్పీగా బాగొస్తుంది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ యాలకుల పొడి, ఒక టీ స్పూన్ నెయ్యి వేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇందులోకి వేయించుకున్న పల్లీలు వేసి పాకంలో పల్లీలు బాగా కలిసేలా మిక్స్ చేయండి. ఇప్పుడు నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి పల్లీల మిశ్రమాన్ని వేసి కొంచెం స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు చెయ్యి కాలకుండా వాటర్లో చెయ్యిని డిప్ చేస్తూ కొంచెం కొంచెం తీసుకుంటూ లడ్డూలాగా చుట్టుకోండి. ఈ విధంగా సైడ్స్ నుంచి తీసుకుంటే చెయ్యి కాలకుండా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. వేడి తగ్గిందంటే మనకి లడ్డూ చేసుకోవడానికి రాదనమాట, విడిపోతూ ఉంటుంది. సో వేడిగా ఉన్నప్పుడు మాత్రమే లడ్డూలు చుట్టుకోవాలి. ముందైతే కనుక రౌండ్ షేప్లో చేసి పెట్టేసుకోండి. లడ్డూలన్నీ చేశాక చక్కటి రౌండ్ షేప్ కోసం ఇలా రెండు చేతులతో చేసుకుంటే పర్ఫెక్ట్ రౌండ్ షేప్ వచ్చేస్తుంది. అంతే అండి, హెల్తీగా సింపుల్గా చేసుకున్న పల్లీ లడ్డు రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.